Audio Jungle.
Bharat మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా జై శ్రీరామ్, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గణేష్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఈరోజు ఇక్కడికి రావడం తటస్థించింది. ఇందులో భాగంగా ఇక్కడ గణేషుని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి మన హిందువులకు ధన్యవాదములు తెలుపుతున్నాము మన విశ్వ హిందూ పరిషత్ తరపున. అలాగే ఈ విశ్వ హిందూ పరిషత్ అనేది మన హిందూ ధార్మిక సంస్థ. ఈ సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఈ గణేష్ ఉత్సవంలో ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి నుంచి పాల్గొని మన హిందుత్వాన్ని పెంపొందించాలని కోరుకుంటున్నాం. అలాగే అవి జరిపించుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్ర కావాలని కోరుకుంటున్నాం. అలాగే మనం ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. అలాగే మనందరం కలిసి మన హిందుత్వాన్ని అభివృద్ధి చెందించి అనేక విధముల మనం అనేక రకాలైన కార్యక్రమాలని మున్ముందు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి సంవత్సరం ఇలాగే గణేష్ ఉత్సవాలు జరగాలని మనస్ఫూర్తిగా.
మన 7వ మైలు గ్రామ ప్రజానీకానికి మండపాన్ని ఏర్పాటు చేసుకొని మీరు ఈ యొక్క పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు హైందవ ధర్మము అనేక కాలాల కాలం నుంచి కొద్ది కొద్దిగా చెడిపోతూ మన ఆచార వ్యవహారాలు శృతి తప్పి గతి తప్పినాయి మనం చూస్తున్నాము. కాబట్టి వాటిని మనం పునరుద్ధరించుకుంటూ భావితరాలకి మన సంస్కృతి చాలా గొప్పది. మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఈ ఆచార వ్యవహారాల్ని మనం క్రమం తప్పకుండా పాటించి మనం గౌరవంగా, ఘనంగా, హుందాగా బతికేటందుకు మన యొక్క దేవుళ్ళ కాడ ఆ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే మన ఇతర మతాల వాళ్ళని ఒకసారి చూస్తే అక్కడ ఎక్కడ కూడా వాళ్ళు సినిమా పాటలు కానీ గలీజు నృత్యాలు కానీ ఇటువంటివి పెట్టుకోకుండా వాళ్ళ యొక్క ధర్మాన్ని పవిత్రంగా వాళ్ళు కాపాడుకుంటూ మాత్రమే చేస్తున్నారు. కానీ మనకి ఎలాగో కొన్ని సంవత్సరాల తరంగా ఈ విధంగా మన మండపాల కాడ కొంత విష సంస్కృతి మాదిరిగా తయారైపోయింది. కానీ దాన్ని ఇప్పటి నుంచి మనం కొద్ది కొద్దిగా మార్చుకుంటూ భావితరాలు మన పిల్లలకి మనది ఘనమైన చరిత్ర, మా తాతలు మా తండ్రులు సాంప్రదాయబద్ధంగా సంస్కృతి ఆచార వ్యవహారాలు పాటిస్తూ మంచిగా జీవనం సాగించారనేటటువంటి విధానాన్ని మనం వాళ్ళకి అందించాలంటే మనం ఈ రోజు నుంచి మనం ప్రయత్నం చేస్తూ అటువంటి ఆచార వ్యవహారాలతో మన ఆచారాలని సంస్కృతిని మన భావితరాలకు అందించే విధంగా మీ యొక్క ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము గత 6 నెలలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అనేక వీడియోలు కూడా వచ్చున్నాయి. మీరు మనం రామ మందిర శ్రీరామనవమి కార్యక్రమాలు కావచ్చు అన్నీ మీరు కూడా ఇక్కడ యువతను కూడా విశ్వ హిందూ పరిషత్తులో సభ్యులుగా చేర్చుకుంటాము. అదేవిధంగా మహిళలు కూడా మహిళా శక్తి మాదిరి దుర్గా వాహిని అనేటటువంటి సంస్థ ఉంది. ఆ సంస్థలో మహిళలను కూడా జాయిన్ చేసుకొని మన హిందువులకి ఎటువంటి సమస్య వచ్చినా కూడా వాళ్ళ తరపున పోరాడడానికి ఈ విశ్వ హిందూ పరిషత్ సంస్థ పనిచేస్తుంది. ముఖ్యంగా మనము గడప లోపలే కులం, మన కులాన్ని గడప లోపలే పెట్టుకోవాలా. బయటకు వచ్చిన తర్వాత మనమందరము హిందువులము, మనకి ఏ సమస్య వచ్చినా కూడా మనం కలిసికట్టుగా పోరాడేందుకు ముందుకు వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ తయారయ్యి మన ధర్మాన్ని మన ఆచార వ్యవహారాల్ని ముందుకు తీసుకుపోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై గణేష, జై గణేష.
జై. జై. జై గణేష.